సంగారెడ్డిలో మాజీ మంత్రి హరీష్ రావ్ పాయింట్ ప్రజెంటేషన్ వీక్షించిన ఎమ్మెల్యేలు చింత ప్రభాకర్, మాణిక్ రావ్, మాజీ ఎమ్మెల్యేలు క్రాంతి కిరణ్, భూపాల్ రెడ్డి, BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు. తెలంగాణ భవన్లో కాళేశ్వరంపై మాజీ మంత్రి హరీష్ రావు పాయింట్ ప్రజెంటేషన్ను సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే చింత ప్రభాకర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి వీక్షించారు. ఈ సందర్భంగా చింత ప్రభాకర్ మాట్లాడుతూ కక్ష సాధింపు చర్యలతో సీఎం రేవంత్ రెడ్డి పాలన కొనసాగిస్తున్నారని అన్నారు. పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మాజీ మంత్రి హరీష్ రావు కాళేశ్వరంపై వాస్తవాలను రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు వివరించారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాళ్ళకే ఇచ్చాం. అది కూడా వాళ్ళకే ఎందుకు ఇచ్చినామంటే అప్పుడు ప్రాణహిత చేవెళ్లకు కూడా నాటి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యాప్కోస వ్యాప్కోసే చేసింది కనుక ఇప్పుడు మార్చాల్సింది ఒక లింకే కనుక వాళ్ళకి ప్రాజెక్టు మీద పూర్తి అవగాహన ప్రభుత్వం వారికి ఇచ్చింది. వీళ్ళు ఏం మాట్లాడతారు, ఇది సోలో డిసిషన్, దీనికి క్యాబినెట్ నిర్ణయం లేదు. That is the cabinet resolution, it is decision of the cabinet. And మీకు ఇందాక చూస్తే
ఈరోజు ఈ ముఖ్యమంత్రి దుశ్చర్యలు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఎటువంటి ముఖ్యమంత్రి ఎప్పుడు రాలేదు, మనం చూడలేదు. ఆయన దుర్మార్గపు చర్య, ఎంతసేపు కక్ష కక్ష సాధింపు చర్య. మరి ఈరోజు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఈ రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచానికి ఏం జరిగింది అనే విషయం కూలంకషంగా వారు చెప్పడం జరిగింది. ఈరోజు ఈ ముఖ్యమంత్రి దుశ్చర్య, కాంగ్రెస్ పై కక్ష సాధింపు, బీఆర్ఎస్ పై కక్ష సాధింపు తీర్చుకోవటానికి ఉందనే విషయం ఈరోజు అందరూ గుర్తిస్తున్నారు. ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ స్టార్ట్ అవ్వకముందే ఈ సంగారెడ్డి జిల్లాలో మరి కరెంటు కట్ చేసిండ్రు. ఇంత దుర్మార్గం. ఈరోజు రైతులంతా కూడా బాధపడతా ఉన్నారు. ఈరోజు ఏ రంగంలో కూడా ఎవ్వరు హ్యాపీగా లేరు. గతంలో కేసీఆర్ గారు సంక్షేమం, అభివృద్ధి సమపాలలో తీసుకెళ్లిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, ఆయన నాయకత్వం వర్ధిల్లాలని చెప్పి ఈరోజు ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి జహీరాబాద్ సహ సహచర ఎమ్మెల్యే మాణిక్యరావు గారు, మరి భూపాల్ రెడ్డి గారు.
కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వాళ్ళు ఇచ్చిన వాగ్దానాల పట్ల ప్రజలు అసంతృప్తిగా ఉన్నారని చెప్పేసి డైవర్ట్ డైవర్షన్ పాలిటిక్స్ కొరకని ఈ కాళేశ్వరం మీద లేనిపోని అవాకులు వాళ్ళు మాట్లాడుతున్నారు. వాస్తవంగా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన తర్వాతనే తెలంగాణ రైతులకు మంచిగా నీళ్ళు అందినాయి, పంటలు పండించుకున్నారు. అట్లనే మేము కూడా ఇక్కడ నారాయణఖేడు, సంగారెడ్డి, ఆందోళన, మన సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ అందరం కూడా మేము కూడా చాలా సంతోషంగా ఉంటే ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతే మాకు కూడా నీళ్ళు వస్తాయనే ఆలోచన మాకు అందరికీ ఉండే. అంతేందుకు ఆ కాళేశ్వరం నీళ్ళు కూడా తోని మేము కూడా ప్రతి ప్రతిఫలం కూడా మాకు కూడా వచ్చింది, ఇదివరకే వచ్చింది. ఎట్లా వచ్చిందంటే నిజాం సాగర్ ప్రాజెక్టుల నీళ్ళు అయిపోతే కాళేశ్వరం మల్లన్న సాగర్ నుంచి నీళ్లు మాకు అప్పుడు ఇవ్వడం జరిగింది. అప్పుడు మేము కనీసం ఒక ముప్పై నలభై వేల ఎకరాలు మా నారాయణఖేడ్ నియోజకవర్గంలో కూడా మేము ఆ సింగ్ కాళేశ్వరం నీళ్ళ ద్వారా మేము పంటలు పండించుకోవడం జరిగింది అప్పుడు. అదే మాదిరిగా ఇప్పుడు తీర్మానాలు చేయలేదు, అసెంబ్లీలో తీర్మానం కాలేదు, లేకపోతే క్యాబినెట్ తీర్మానాలు చేయలేదు, అవన్నీ చెప్పేటి అన్ని పచ్చి అబద్ధాలు. వాళ్ళు ఇచ్చిన power plant present power point presentation ఏముందనంటే కేవలం కేసీఆర్ గారిని బద్నాం చేయడము, హరీష్ రావు గారిని బద్నాం చేయడము, మరి ప్రజలను తప్పుదో పట్టించడం కొరకే ఇవన్నీ కూడా చేస్తున్నారు. అప్పుడు అన్ని అనుమతులతో మనం చేసినాం. వాళ్ళ ప్రాణహిత చేవెళ్ళ ప్రాణహిత చేవెళ్ళ అని మాట్లాడుతున్నారు. ప్రాణహిత చేవెళ్ళకి అసలు పర్మిషన్లే లేవు. అక్కడ మా ప్రభుత్వం ఒప్పుకోలేదు, మరి కేంద్రం కూడా ఒప్పుకోలేదు, డిపిఆర్ కూడా అప్రూవ్ కాలేదు. అక్కడ ప్రాజెక్ట్ కట్టకుంటేనే అప్పుడు జలయజ్ఞం పేరు మీద ధనయజ్ఞం చేసుకున్నారు వాళ్ళు. అక్కడ ప్రాజెక్ట్ కట్టకున్నా కూడా ఏదో కాలువలు చీరేసి తక్కువ పని చేసి ఎక్కువ పైసలు లేపుకొని డబ్బులు లేపుకొని అప్పుడు అవినీతికి పాల్పడ్డ పార్టీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు మేము మన ఈరోజు హరీష్ రావు గారు power present power point presentation ఏదైతే ఇచ్చిండో అందులో క్లుప్తంగా బీఆర్ఎస్ ప్రభుత్వం రైతుల మేలు కొరకనే ప్రాజెక్టులు కట్టించి రైతులకు నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారి నాయకత్వంలో అప్పుడు అవన్నీ చర్యలు తీసుకున్నదని చెప్పేసి క్లుప్తంగా చెప్పడం జరిగింది.